ఈ రోజు డేటు నవంబర్ పద్నాలుగో తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఫ్రంట్ లో వచ్చేసి నైన్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఆ ఇది రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఆ ట్రాక్ అనేది కూడా నా దగ్గర అయితే ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినారంటే ఆ ట్రాక్ అనేది కూడా నేను పంపిస్తాను. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పడిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పడిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ డోర్లు డిక్కీ మొత్తం మన కంపెనీ పేస్ అయితే ఉన్నాయి. Non accident vehicle. Colour చూసుకున్నట్లయితే గ్రే కలర్. గేర్లు వచ్చేసి manual, diesel diesel version. Full video కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది, అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. బ్యాక్ టైర్ వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. Kia SONET HTK PLUS రెండు వేల ఇరవై పదకొండు నెల సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఏడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఫైనల్ ప్రైస్ అని కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.